నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారికి నిన్న రామోజీ ఫిలిం సిటీలో ఒక ప్రైవేట్ యాడ్ చేస్తుంటే ఆ యాడ్ చేస్తుంటే ఆ బైక్ కొంచెం ఒరిగి కాలుకి చేతికి దెబ్బలు తగిలాయంట. అయితే ఈ దెబ్బలు తగిలాయి అన్న వార్త వెంటనే ఇంటర్నెట్లో హల్చల్ చేసేసి మనకి దేశం మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. అయితే అభిమానులు మొత్తం కంగారు పడిపోయారు, చిన్నదా పెద్దదా చిన్నదా పెద్దదా అని. అయితే ఇప్పుడు ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, చాలా బాగున్నారని డాక్టర్లు చెప్పారు. అయితే ఇంకా దీని మీద NTR గారి ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, తర్వాత ఇతర ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, తర్వాత మరి మనకి ఎప్పుడు యాంటీ ట్రోలర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు మీతో పంచుకుంటాను. ఇంకా NTR గారి సినిమా ఒకటి కొత్త సినిమా కథా చర్చలు జరుగుతున్నాయి, దాని గురించి కూడా పంచుకుంటా. ఇవన్నీ పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. NTR గారికి యాక్సిడెంట్ అయిపోయి పాపం ఆయన బాధల్లో ఆయన ఉంటే ఫ్యాన్స్ కంగారు పడిపోతుంటే యాంటీ ఫ్యాన్స్ ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఇంకా యూట్యూబ్లో ఏమంటున్నారు, ఇప్పుడు NTR గారికి ఏమైనా డబ్బులు తక్కువ, అసలు ఎన్టీ రామారావు గారు యాడ్ చేయకూడదు, ఆ యాడ్ చేయడం వల్ల డబ్బులు ఎంత వస్తాయి, దానివల్ల ఉపయోగం ఏముంది, అంత పెద్ద ఫ్యామిలీలో పుట్టి యాడ్ చేయడం ఏంటి, వాళ్ళ ఇష్టం. అసలు యాడ్స్ చేయడం అంటే ఆ హీరోకి ఎక్కువ క్రేజ్ ఉందని అర్థం. ఏ హీరోకైతే ఎక్కువ క్రేజ్ ఉందో ఆ హీరోని యాడ్స్ వాళ్ళు వచ్చి చేయమని అడుగుతారు, ఎక్కువ డబ్బు కూడా ఇస్తారు. అది ఆయన ఎన్టీ రామారావు గారు ఆ సారా వాటికో సిగరెట్ వాటికో పాన్పరా వాటికో చేయట్లేదు కదా, బాలీవుడ్ లాగా బంగారానికో మెడిసిన్స్కో ఎటుకో చేస్తున్నారు, దానివల్ల తప్పే ఉంది. అందుకని ఈ ట్రోలర్స్కి ఎప్పుడు సందు దొరికినా వాళ్ళు దూరేసి ఇక వాళ్ళు ఏదో దాన్ని పాపం ఇది ఇది చేయాలని కంగారు పడిపోతూ ఉంటారు. సరే, మీకు అంతేం లేదు, NTR గారు హ్యాపీగా ఉన్నారు. పైగా ఇంకో ట్రోలర్ ఏమంటున్నారంటే సీనియర్ ఎన్టీ రామారావు గారు కడుపును పుట్టి ఇలా చేయడం తప్పు, సిగ్గుచేటు అంటున్నారు. ఎన్టీ రామారావు గారు సీనియర్ NTR గారు కూడా పాలు అమ్ముకొని కష్టపడి, పేపర్ అమ్ముకొని కష్టపడి సీఎం అయిన వ్యక్తి. కష్టపడటం అనేది మంచిదే, అది తప్పేం కాదు, అని యాడ్ చేయడం కూడా తప్పేం కాదు. అదేదో ప్రమాదవశాత్తు ఆయనకి యాక్సిడెంట్ జరిగింది, సహజం అది. దానికి వీళ్ళు యాంటీ ఫ్యాన్స్ దానికి ఏదో జలసిగా ఫీల్ అయిపోయి ఓ ఆయన్ని అలా చేయకూడదు ఇలా చేయకూడదు అంటున్నారు. సరే, వాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారు, వాళ్ళ గురించి మనకెందుకు. ఎవరు ఫ్యాన్స్ కంగారు పడద్దు, NTR గారు చాలా బాగున్నారు, కాలుకి చేతికి దెబ్బ తగిలిందంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు రెస్ట్ ఆయన డాక్టర్లు చెప్పారు. ఒకటి, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు లేదు లేదు ఐదారు వారాలు అంటున్నారు. ఐదు వారాలు కాదు, చిన్న దెబ్బలు అయ్యి. ఎందుకంటే యాడ్ షూట్ షూట్ చేస్తున్నా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, సినిమాకి ఎంత తీసుకుంటారో అంత తీసుకుంటారు. అందుకని యాడ్స్ అని మీరు తక్కువ అంచనా మాకండి, ఆయన బాగున్నారు. రెండోది ఏంటంటే మిరాయి సినిమా ఉంది కదా, సరే దీన్ని వదిలేద్దాం, దీని పక్కన పెడదాం. మిరాయి సినిమా డైరెక్టర్ ఘట్టమనేని కార్తికేయ కార్తీక్, అతను ఎన్టీ రామారావు గారికి ఒక నాలుగు రోజుల క్రితమే వెళ్ళి మర్యాదపూర్వకంగా NTR గారిని కలిసి ఒక మంచి స్టోరీ చెప్పారంట.
దుర్యోధనుడిని పోలిన స్టోరీ, అంటే ప్యూర్ కంప్లీట్ విలన్ టైప్ అనమాట. ఒక సినిమా స్టోరీ చెప్పారంట. ఎన్టీ రామారావు గారికి బాగా నచ్చిందంట. అయితే ఆ సినిమాకి ఎన్టీఆర్ గారు కొంచెం లావు పెరిగి గంభీరంగా ఉండాలంట, మంచి క్రూరుడంట, విలన్, రాక్షసుడు ఆ టైపు. అయితే ఎన్టీ రామారావు గారు సరే ఈ సినిమాలు అయిపోయిన చేద్దాం, అంతలోపు ఈ లోపు నువ్వు ఏమైనా సినిమాలు చేసుకున్నారంట. ఆయన కూడా సినిమాని డెవలప్ చేస్తున్నారంట. ఇది మనకున్న సమాచారం. అయితే ఎన్టీ రామారావు గారికి ఏమీ జరగదు, ఆయన రాష్ట్రానికి ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఆయన రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప ప్లే గొప్ప స్థానాలకి ఎదిగి రాష్ట్ర పేద ప్రజలకి ఆయన చాలా చేస్తారు. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఏం కంగారు పడాల్సిన పని లేదు, ఆయన దేవుడు చల్లగా చూస్తారు. పైన దేవుడు, కింద ఎన్టీఆర్ గారి అభిమానులు ప్రేమ ఉన్నంతకాలం ఆయనకి ఏమీ కాదు. నమస్తే ఫ్రెండ్స్.